బిడ్డ పుట్టిన తర్వాత అందరూ ఆత్రంగా ఎదురు చూసేది ఏంటి అని అంటే ఆ, ఒకటి యూరిన్ అయిందా లేదా, బేబీకి మోషన్ అయిందా లేదా, అంతే కదండి. గ్రాండ్ పేరెంట్స్ అయితే యూజువలీ దాని మీదనే కాన్సన్ట్రేట్ చేస్తారు, ఎందుకంటే అది చేస్తేనే బేబీ హెల్దీ అన్నట్టు లెక్క, అంతే కదా. సో ఎప్పుడు మోషన్ పాస్ చేస్తారు బేబీ అని అంటే పుట్టిన తర్వాత విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో most of the babies pass చేస్తారు. ట్వంటీ ఫోర్ అవర్స్ దాటిన తర్వాత కూడా విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మోషన్ పాస్ చేయడం అనేది నార్మలే అనమాట. మోర్ దాన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో కనుక చేయకపోతేనే మనము కంగారు పడాలి, డాక్టర్కి చూపించాలి. నెక్స్ట్ థింగ్, యూరిన్ ఎప్పుడు పాస్ చేస్తారు అంటే యూజువల్ అది కూడా within one day of లైఫ్లోనే urine అనేది పాస్ చేసేస్తారు. సో ఇప్పుడు మోషన్ గురించి మాట్లాడుకుందాం. ఎక్కువగా కంగారు పడే దాని గురించే కదా, ఎన్నిసార్లు అవుతుంది, ఎలా అవుతుంది అనేది టెన్షన్గా ఉంటుంది మదర్స్కి. So first month of baby పుట్టినప్పుడు యూజువల్లీ స్టూల్స్ అనేవి రోజుకి కనీసం ఐదు నుంచి ఆరు సార్లు లేదా ఒక్కొక్కసారి ఎక్కువ సార్లు కూడా బేబీ మోషన్ అనేది పాస్ చేస్తారు. సో ఇది కూడా నార్మల్ అనమాట. రోజుకి ఎవ్రీ టైం, ఒక్కొక్కసారి బేబీ అయితే ఎవ్రీ టైం ఫీడ్ చేసిన తర్వాత కూడా little little bit bit of motion pass చేస్తారు. సో ఇది కూడా కంగారు పడే విషయం అయితే కాదనమాట. సో ఫ్రీక్వెన్సీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి colour of the motion. So మామూలుగా అయితే బ్రెస్ట్ ఫెడ్ బేబీస్కి గోల్డెన్ ఎల్లో కలర్ స్టూల్స్ అనేవి వస్తాయన్నమాట.